పోషణ భారం అందాలకు బహుదూరం, చిన్న వేతనంతోనే చేస్తున్నారు సహకారం.
నేటి వరకు మా సమస్యలు గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అందులో పట్టించుకోవడంలో లేదులో లేదే అనే ఉద్దేశంతోనే ఈ దీక్షలకు పూనుకోవడం జరిగింది. ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా నిన్న నుండి పెద్ద ఎత్తున మాకు మద్దతు ప్రకటిస్తున్నారు. వాళ్ళందరికీ మరోసారి ఉద్యమాభివందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాల నుండి ఒక ఐదు సంవత్సరాలు తప్ప ఇరవై ఐదు సంవత్సరాలు మంత్రిగానే కొనసాగుతున్న మన ప్రియతమ నాయకులు జూపల్లి కృష్ణారావు గారే ఈ కొల్లాపూర్ నియోజకవర్గాన్ని ఏలుతున్నాడు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం ఆయనకు వినతుల రూపకంగా మా సమస్యలు తెలియజేస్తూనే ఉన్నాము. కానీ నేటి వరకు అవి పరిష్కారం కాలేదు. ఎన్నోసార్లు స్థలాలు పరిశీలన చేయడం జరిగింది. ఆ స్థలాలు ఆచరణలోకి రాలేదు. ఏ సమస్య కూడా ఆయన దృష్టికి తీసుకుపోయిన ఒక సమస్య కూడా ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో ఒక అమల్లోకి రాని సందర్భం. ఇప్పుడైనా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు స్పందించి జర్నలిస్టుల ఈ న్యాయమైన కోరికలు పరిష్కరించవలసిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన పరిష్కరించేంత వరకు, ప్రభుత్వం స్పందించేంత వరకు ఈ దీక్షలు ఇలాగే కొనసాగుతాయని మరోసారి విజ్ఞప్తి చేస్తూ, మాకు మద్దతు ప్రకటిస్తున్న ప్రజాస్వామికవాదులందరికీ, పార్టీల నాయకులందరికీ, ఉద్యమ నాయకులందరికీ, కుల సంఘాలందరికీ కూడా మరోసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన కొల్లాపూర్ గత పాలకుల నుంచి ఇప్పటి పాలకుల వరకు ఒక్కరే ఉన్నారు. ఆ ఒక్కరు కూడా సమస్యలు తెలుసు తెలియనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వారికి మా యొక్క భజన తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమస్యను గతంలో కూడా మీ దృష్టిలో ఉన్నది. వారి యొక్క సమస్యలను ప్లాట్లే కాదు, చాలా మటుకు నిరుపేద కుటుంబాల నుంచి ఉన్నటువంటి విలేక మిత్రులందరూ కూడా చాలా నిరుపేదలు. ఆ యొక్క కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ ప్రభుత్వాలు ఈరోజు నిర్లక్ష్య ధోరణి వల్ల గత నాకు తెలిసినంత వరకు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య జటిలంగానే ఉన్నది. మన పాలకులు గతంలో ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు పరిష్కరించవలసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మనకు నాయకుడు కావాలన్నా, ఆ నాయకుడిని గల్లీలో లీడర్ చేయాలన్నా మన పత్రికా మిత్రులే. అలాంటి పత్రికా మిత్రులకు సహాయ సహకారాలు అందక అందించకపోవడం చాలా బాధాకరం. ఈ ఏదైతే సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్లో ప్లాట్లు వేసి గతంలో ఇస్తున్నాం, అదిగో తోక ఇదిగో పులి అన్నట్టుగా ఇస్తున్నాం చూస్తున్నాం అన్నట్లు చాలా మటుకు చెప్పడం జరిగింది. అలా కాకుండా ఈసారి చాలా గట్టి ప్రయత్నంతో మన పత్రికా మీడియా అన్నలందరూ కూడా చాలా సంకల్పంతో ఈ దీక్షలో కూర్చోవడం సంతోషం. ఎందుకంటే పోరాడితే పోయేదేం లేదు. అలాగే చాలా మటుకు విన్నవించుకోవడాలు, కలవడాలు, చేయడాలు చేసా చేశారు. ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టాలి అనే సం దృఢ సంకల్పంతో ఇక్కడ కూర్చోవడం, దానికి సంఘీభావంగా ఈరోజు బజరంగ్ దళ్ పూర్తి మద్దతు ఇస్తూ ఉంది. ఇలాగే కొనసాగితే ఈ యొక్క దీక్ష ఇలాగే ఇంకా కొనసాగితే వీ వీళ్ళందరినీ గుర్తించి వీళ్ళ డిమాండ్ను పరిష్కరించకపోతే కార్యాచరణ చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. దయ అర్థం చేసుకోవాలి నాయకులందరూ కూడా. ఆ కార్యాచరణ ఎలా ఉంటుందంటే ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఆఫీస్లో ముట్టడి కూడా విలేకరు మిత్రులందరినీ కూడా ఏకం చేసి అందరినీ ఒకే తాటిపై తెచ్చి మా బజరంగ్ దళ్ కాదు వేరే హిందూ సంఘాలను అన్నింటి కూడా పిలిచి వారికి పూర్తి మద్దతు సహకారం అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మన ప్రాంతంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా పట్టించుకోకుండా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొందరు ఉంటారు. తెలిసి తెలియకుండా, తెలిసినా కానీ తెలియకుండా ఉండేటువంటి నాయకులు, ఆ నాయకుల యొక్క ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు మనం ఆ పేపర్లో రాయకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడైతేనే వాళ్ళు దారిలోకి వస్తారు. ఎందుకంటే మన సమస్యలకు మనమే బాధ్యులం, వాళ్ళ సమస్యలకు వాళ్ళే బాధ్యులు. ఆ సమస్యల్ని కంపల్సరీగా వాళ్ళ దృష్టికి తీసుకుపోయాం కానీ మన పైన దృష్టి పెట్టడం లేదు. వాళ్ళ సమస్యలు మన దృష్టికి విలేకరుల ద్వారా, పత్రికా రంగం ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలియజేయడానికి మనతోనికే వస్తారు. అలాంటప్పుడు వారికి మనం మద్దతు ఇవ్వకుండా ఉంటే వాళ్ళు సచ్చినట్లు మనతోనికే వస్తారు. కాబట్టి దీనిపై దృష్టి పెట్టాలి కంపల్సరీగా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా జై శ్రీరామ్ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో కొల్లాపూర్ మాజీ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీళ్లకు ప్రింట్ మీడియా మిత్రులందరికీ ప్లాట్లు అరేంజ్ చేయడం జరిగింది. అయితే అప్పుడు ఎలక్షన్ కూడా ఉన్నందుకు ఆ ప్లాట్లు రద్దయినాయి. కాబట్టి సేమ్ ప్లాట్లను మళ్ళీ విలేకరులకు, ప్రింట్ మీడియా మిత్రులకు అందే రకంగా ఈ ప్రాంత ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు కృషి చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా.
ప్రజలకు వారధిగా వాళ్ళు ఒక పైసా ఆశించకుండా అహోరాత్రులు కష్టపడుతూ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఈరోజు నిస్వార్థంతో పనిచేస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ విలేకరులు కూడా ఉన్నారు. మరి వారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఏంటంటే ఈరోజు మీరు చేస్తున్నటువంటి కష్టానికి ప్రభుత్వం గుర్తింపు ఇవ్వక నిర్లక్ష్య నిర్లక్ష్య వైఖరితో, మొండి వైఖరితో అవలంబిస్తూ మీ యొక్క న్యాయమైనటువంటి సలహాను తీర్చకుండా పెండింగ్లో పెట్టడం చాలా బాధాకరమైన విషయం. కొల్లాపూర్లో కానీ చిన్నంబావిలో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఫ్లాట్స్, ఆ స్థలాలు వాటిని వాటిలో కొంత నిర్మాణం జరిగినాయి. ఆ యొక్క నిర్మాణాలు ఈరోజు పూర్తి స్థాయిలో నోచుకోక, నిర్మాణాలకు నోచుకోక అక్కడ తుమ్మ తీగలు, తుమ్మ చెట్లు బాండ్లు అవుతున్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. మంత్రి గారు దయచేసి పెద్ద మనసు పెట్టి ఈ యొక్క ఈ యొక్క మిత్రులను, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులను వారికి వారిని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు, పిఎఫ్ కానీ, ఈ యొక్క బస్సులో ఉండేటటువంటి పాసులు కానీ, వాళ్ళకు హెల్త్ పరంగా ఉండేటటువంటి కార్డ్స్ కానీ, వాటిని అన్నింటినీ కూడా ఏకకాలంలో ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ ఏదైనా కానీ ఈరోజు ప్రభుత్వాలు విలేకరులు పాపం నిస్వార్థంతో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళ మీద కనీసం ఒక్కసారి దృష్టి పెట్టాలని చెప్పి మేము మరొకసారి ఈ వేదిక తరపు నుంచి మంత్రి గారిని మరియు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఈ ఒకటే విధంగా ఒక పట్టుపట్టు విధంగా పోకుండా వాళ్ళ సమస్యలను సాధ్యమైనంత వరకు అర్థం చేసుకొని న్యాయపరంగా పరిష్కరించాలని చెప్పి నేను మరొకసారి మనవి చేస్తున్నాను ప్రభుత్వాన్ని.
పబ్లిక్ ఎటువంటి సౌకర్యాలు కావాలని, డబుల్ బెడ్రూమ్లు కావాలని, పెన్షన్లు కావాలని, రేషన్ కార్డులు కావాలని ఎట్లయితే కోరుకుంటున్నారో అట్లనే మీడియాకు కూడా పెద్ద పాత్ర ఇవ్వాలని, ఇక ముందు కూడా వారు అడిగిన కోరికలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మా ప్రజాపాలనలో, మా ఈ ప్రజాస్వామ్యంలో మీ కోరికలని మా కాంగ్రెస్ పార్టీలో, మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో మీ అందరి కోరికలు నెరవేరాలని, వీలైనంత తొందరగా మీ సమస్యలు మా మంత్రి గారి దృష్టికి, మా పెద్దల దృష్టికి, కాంగ్రెస్ పార్టీ దృష్టికి, నేను కూడా నా వైపు నుంచి తీసుకెళ్తా ఖచ్చితంగా. తొందరగా అతి తొందరలో మీ కోరికలు నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.